ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభావందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం రెండవ దినవృత్తాంతం గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము. మరియు ప్రధాన యాజకుడైన అమర్యా యెహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు. యూదా సంతతి వారికి అధిపతియు ఇష్మాయేలు కుమారుడగు ఓబద్యా రాజు సంగతుల విషయంలో పైవాడిగా ఉన్నాడు. లేవీయులు మీకు పరిచారకులుగా ఉన్నారు. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును అనే వాగ్దానం ఇచ్చాడు పరిశుద్ధాత్ముడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి ఇసుకలు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారంటే అన్నీ షాడేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ అవునండి, మనం ఉదయకాలం, సాయంత్రకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ పూర్తిగా రాస్తున్నాం. దేవుని కృప వలన ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి ఉపవాస ప్రార్థనలు కూడా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ధైర్యం వహించమన్నారు. మేలు చేయటకై యెహోవా మీతో కూడా ఉన్నారు అంటున్నారు అనమాట. నీ ముందు షోడు యెహోవా ఆయన నీకు తోడై ఉంటా అంటున్నాడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకమంటున్నారు అనమాట. ఆయనను ప్రేమించే వారు బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారు, భయపడద్దు అంటున్నారు. ఆయన గాయపరిచి గాయం కట్టే దేవుడు, ఆయన గాయం చేయను, ఆయన చేతులు స్వస్థపరచను అంటున్నారు. నోటి మాట చెప్తే నీకు నొప్పి తగలకుండా ఆయన నేను చాటు చేస్తానంటున్నారు. గ్రహింపులేని గొప్ప కార్యం నేను చేస్తానన్నారు. ఆయన సహాయం వల్ల మనం సైన్యం జయించగలమాట. మన దేవుని సహాయం వల్ల ప్రాకారం దాటింప చేయగలం అనమాట. గాఢ అంధకారంలో నువ్వు సంచరించిన ఏ పై నీకు పడిపోయాడో, నీవు నీ తోడై ఉన్నాను, నీ దుడ్డుకర్ర నేను దండం ఆదరిస్తున్నది అంటున్నాము. దేవుడు అంటున్నాడు అనమాట. నీ కొరకు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్ సఫలపరుస్తాను అంటున్నారు అనమాట. నీ ప్రార్థనని యెహోవా సఫలపరుస్తాను అంటున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు అనమాట. నీతుల దగ్గర నిన్ను విడిచిన యెహోవా నిన్ను చేదచేసే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, భయపడుతున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ధైర్యం తెచ్చుకుని హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోమంటున్నారు. యెహోవా తన ప్రజలు బలమును అనుగ్రహిస్తాడు. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడు అంటున్నారు. నేను భక్తు గారు నీ నిమిత్తం ఆయన దాచించి మేలు ఎంతో గొప్పది అంటున్నారు. మన శ్రమలో మనకు తోడైన దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, విమోచనకాలంతో మనల్ని ఆవరించే దేవుడు అనమాట. యెహోవా నమ్మిక ఉంచుకొని కృప ఆవరిస్తుంది అనమాట. మన మొర్రపెడితే మన ఆలకించే దేవుడు, మన శ్రమలన్నింటిలో నుండి మనల్ని విడిపించే దేవుడు. యెహోవా ఆయన భక్తు గారి చుట్టూ ఆయన దూత కావాలండి, వారు రక్షిస్తున్నారు. సింహం పిల్లలేమి గల యెహోవాను లేమిగల ఆకలికొంటే ఏమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కుదరదు అంటున్నారు. నీతిమంతులకి కలుగా అనేక వాటన్నిటిలో యెహోవా నడిపిస్తా అంటున్నారు. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తా అంటున్నారు. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తానని అంటున్నారు. దీర్ఘాయువుతో తృప్తిపరుస్తాను, నా రక్షణ నీకు చూపిస్తాను అని చెప్పేసి ఏదైనా మాట్లాడిన దేవుడు ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో అని కోరుకుంటూ మరి దేవుడు మేలు చేయటానికి మనతో కూడా అంటున్నారు. ధైర్యంగా ఉండమని అన్నారు, ధైర్యం వహించమంటున్నారు. ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత సరసముద్ర కన్మైన నామానికి ఎలా స్తుతిస్తున్నాను తండ్రి. అన్మైన ప్రపంచాన్ని ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డకి అవసరాలు తీర్చండి, కోరికలు తీర్చండి, బిడ్డలకు మంచి జరగండి. దయచేయండి. నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితులు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి ఆయన. వేదన దుఃఖాన్ని ఓదార్చండి ఆయన. కుంగిన వారు లేపండి ఆయన. మనసులు బలపరచండి ఆయన. రక్షణ రక్షణ దయచేయండి ఆయన. మీరు రానేరు మీరు ఇచ్చిన మీ అందరి సరిపడిన కృప చూపమని, ఇతరులను బాగా దయచేయమని మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మీ అందిన ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాం అండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.